ఆత్మ నవల 9వ భాగం. 8వ భాగంలో ఇన్స్పెక్టర్ జనరల్ అండ్ ఒక జర్నలిస్టు ఇద్దరు కలిసి ఆశ్రమంలో బాబా చేస్తున్న అక్రమాల గురించి, దారుణాల గురించి మాట్లాడుకుంటారు. ఆఫీసర్ జర్నలిస్ట్కి అలా ఏం చేయొద్దు అని చెప్తాడు, యాక్షన్ ఏం తీసుకోవద్దు అని చెప్తాడు. ఇక కంటిన్యూషన్లో ఇంకోవైపు అర్ధరాత్రి దాటి చాలాసేపు అయింది. కిటికీలోంచి వెన్నెల పడుతుంది. వంశీ, ప్రసన్న, భార్గవ్ ముగ్గురు గాఢ నిద్రలో ఉన్నారు. 10 నిమిషాలు గడిచాక భార్గవ్ లేచి కూర్చున్నాడు. 5 నిమిషాల పాటు మంచం మీద నుంచి కదలలేదు. మిగిలిన ఇద్దరు గాఢ నిద్రలో ఉన్నారని నిర్ధారణ చేసుకున్నాక బెడ్ దిగి రూమ్ కార్నర్లో ఉన్న కబోర్డ్ వైపు నడిచాడు. కబోర్డ్లోంచి ఒక డిస్సీ లాంటి బ్రీఫ్ తీసి ఓపెన్ చేశాడు. అందులోంచి సెల్యులర్ ఫోన్ లాంటి పరికరం బయటికి తీశాడు. నిజానికి అది ఫోన్ కాదు, latest wireless set. Button press చేసి కాసేపు సిగ్నల్స్ పంపాడు. This is red cheetah, over అన్నాడు. అవతల నుంచి వినిపించింది, Yes, this is headquarters receiving, over అని. ఆశ్రమంలో పరిస్థితి ప్రమాదకరంగా ఉంది, ఓవర్ అన్నాడు. ప్రమాదం అంటే? ఓవర్. యాషికోవా మరింత విజృంభిస్తున్నాడు. ఎవ్వరినీ కేర్ చేయడం లేదు. తన కార్యకలాపాలు మరింత ముమ్మరం చేశాడు. ట్రస్ట్ బోర్డు సభ్యులు కూడా వెంటనే ఆశ్రమం వదిలి వెళ్ళిపోవాలని అల్టిమేటం ఇచ్చారట. ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ ఆశ్రమంలో తిరుగుతూ యాషికోవ్ చర్యలను 1000 కళ్లతో పసిగడుతున్నారు. ఈలోగా డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ యాషికోవా తన ముగ్గురు శిష్యులతో కలిసి వెంటనే జపాన్ తిరిగి వెళ్ళిపోవాలని నోటీస్ పంపాడు. ఓవర్ అన్నాడు Bhargav. Is it strange? Over అని అవతల నుంచి అన్నారు. యాషికోవా కూడా తక్కువ తినలేదు. జపాన్ రాయబారి కార్యాలయం నుంచి ప్రభుత్వ యంత్రాంగం మీద ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఓవర్ అన్నాడు Bhargav. Very interesting. What is his next step? Over అన్నారు అవతలి వాళ్ళు. ఆశ్రమం పక్కగా ఉంటే అంటే దాదాపు ఆనుకునే 100 ఎకరాల స్థలం రంగనాథరావు అనే వ్యక్తి నుంచి కొనుగోలు చేసినట్లు తెలిసింది. త్వరలో భగవాన్ బాబాకు వ్యతిరేకంగా పోటీ ఆశ్రమం పెట్టబోతున్నాడు యాషికోవ్. ఓవర్ అన్నాడు భార్గవ్. Very good. మరి మన బాబాగారి సంగతి ఏమిటి? ఓవర్ అన్నారు అవతలి వాళ్ళు. భగవాన్ బాబా తన రియాక్షన్ పైకి ప్రదర్శించడు. తెర వెనక నడుపుతాడు రాజకీయం అంతా. ఢిల్లీ స్థాయి నుంచే జిల్లా యంత్రాంగాన్ని ఆదేశిస్తూ యాషికోవ్కు చెక్ చెప్పాలని చూస్తున్నాడు. ఇంతకు మించి తెలియడం లేదు. త్వరలోనే పూర్తి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. ఓవర్ అండ్ అవుట్ అన్నాడు భార్గవ్. వైర్లెస్ సెట్ జిప్లో సర్దేసి కబోర్డ్లో దాన్ని క్లోజ్ చేసి వెనక్కు తిరిగేసరికి ఆ రూమ్లో లైట్ వెలిగింది. భార్గవ్ అదిరిపడ్డాడు. బెడ్ మీద లేచి కూర్చుని భార్గవ్ వంక తీక్షణంగా చూస్తున్నాడు Vamsi. What the hell is going on అన్నాడు వంశీ. అది కాదు వంశీ, నిద్ర పట్టకపోతేనూ.
అని చెప్తున్నాడు భార్గవ్. నటించకు రెడ్ చీటా అని వంశీ కఠినంగా అన్నాడు. మొత్తం అంతా విన్నాను. ఏమిటి దరిద్రమంతా అన్నాడు వంశీ. భార్గవ్ ముఖం పాలిపోయింది. తలను రెండు చేతుల్లో పెట్టుకుని చాలాసేపు అలాగే నిల్చుండిపోయాడు. అలా బయటకు వెళ్దాం పదా అన్నాడు. ఎందుకు, నన్ను చంపడానికా అన్నాడు భార్గవ్. ఎందుకు, నన్ను చంపడానికా అని అడిగాడు వంశీ భార్గవ్ను. భార్గవ్ ఆశ్చర్యంగా చూశాడు. నేను నిన్నెందుకు చంపుతాను అన్నాడు. నీ అసలు రంగు బయటపడినందుకు, నువ్వు శత్రుదేశపు గూఢచారివి కాబట్టి అన్నాడు వంశీ. 5 పైసలు తెలిస్తే రూపాయి ఊహించుకోవద్దు అన్నాడు భార్గవ్. అయితే వాస్తవం ఏమిటి హేళనగా అన్నాడు వంశీ. అర్ధరాత్రి అందరూ నిద్రపోయాక వాకీటాకీల్లో వైర్లెస్ సెట్లతో ఏం మంతనాలు చేస్తున్నట్లు, ఎవరితో చేస్తున్నట్లు అని అడిగాడు వంశీ. భార్గవ్ మండిపడుతున్న ధోరణిలో అన్నాడు. ప్లీజ్ వంశీ, నేను చెప్పేది విను, బయటికెళ్ళి మాట్లాడుకుందాం. ప్రసన్నకు తెలియడం ఎందుకు, అంతా వివరంగా చెప్తాను అన్నాడు. వంశీ కూడా ఏదో నిర్ణయానికి వచ్చిన వాళ్ళ సరే పద అన్నాడు. ఇద్దరూ రూమ్లోంచి బయటకు వచ్చి నడవడం ప్రారంభించారు. ఇక మొదలుపెట్టు నీ స్టోరీ అన్నాడు వంశీ. భార్గవ్ పేలవంగా నవ్వాడు. నేను చెప్పబోయేది స్టోరీ కాదు, వాస్తవం. నువ్వు అనుకుంటున్నట్లు నేను శత్రుదేశపు గూఢచారిని కాదు, మన దేశపు గూఢచార సంస్థ రాకు చెందినవాడిని అన్నాడు. ఓహో అలాగా అని హేళనగా నవ్వాడు వంశీ. నువ్వు రాకు చెందినవాడివో ఫోకు చెందినవాడివో నాకు తెలీదు. నీకు ఈ ఆశ్రమంలో పనేమిటి అని అడిగాడు వంశీ. జవాబు చెప్పడం నువ్వు అడిగినంత తేలిక కాదు మిస్టర్ వంశీ. అది అర్థం కావాలంటే ముందుగా నీకు భగవాన్ బాబా చరిత్ర గురించి తెలియాలి అన్నాడు. భగవాన్ బాబా చరిత్ర? ముఖం చిట్లించి అడిగాడు వంశీ. ఎస్, సాక్షాత్తు దైవస్వరూపుడిగా పూజలందుకునే ఈ భగవాన్ బాబా తెర వెనుక చర్యల గురించి సాక్ష్యాధారాలను సంపాదించేందుకే నేను ఈ ఆశ్రమంలో ఓ భక్తుడి మాదిరి మకాం పెట్టింది. ఆధ్యాత్మిక బోధనలు చేసే భగవాన్ బాబాకు రాజకీయవేత్తలతో, మల్టీమిలియనీర్స్తో, దేశాధినేతలతో, అధికార యంత్రాంగంతో పనేమిటి? తన కార్యకలాపాలకు అనుగుణంగా వీళ్ళందరినీ ఆడిస్తూ తన పబ్బం గడుపుకుంటున్నాడు. బిలియన్ల డాలర్సు, కోట్లాది ఆస్తిపాస్తులు సంపాదిస్తూ రోజు రోజుకి శక్తివంతుడవుతున్నాడు. అందుకే భగవాన్ బాబాను చట్టానికి ఆధారాలతో సహా పట్టించేందుకే రా రంగంలోకి దిగింది అని చెప్పాడు. వంశీ హేళనగా నవ్వాడు. నువ్వు చెబుతుందేమిటి మిస్టర్ భార్గవ్? రాజకీయవేత్తల్ని, మంత్రులను చిటికెన వ్రేలు మీద ఆడించే భగవాన్ బాబా అంత శక్తివంతుడైనప్పుడు మీ రా మాత్రం ఏం చేస్తుంది? ఇదంతా నేను నమ్మను, నువ్వేదో దాస్తున్నావు అన్నాడు. నీ అనుమానం నిజమే మిస్టర్ వంశీ. ప్రభుత్వ యంత్రాంగం ఇంకా పూర్తిగా చెడిపోలేదు. నిజాయితీ పరులైన అధికారులు ఇంకా ఉన్నారు. నీకు ఉదాహరణ చెప్పమంటావా? మొన్నటికి మొన్న బీజేపీ ప్రభుత్వం 16 రోజులు అధికారంలో ఉంది. తర్వాత దిగిపోయింది. కానీ ఆ తర్వాతే ఈ హవాలాలు, స్కామ్లు, కుంభకోణాలు అన్నీ బయటపడ్డాయి. నిజాయితీ పరులైన అధికారులే దీన్నంతా చూస్తున్నా సహించలేక ఒప్పందించారు. అదేవిధంగా రాలో ఒక వర్గం, అంటే సిన్సియారిటీ ఉన్న వర్గం, ప్రభుత్వానికి తెలియకుండా భగవాన్ బాబా చర్యల మీద స్పయింగ్ చేయడం మొదలుపెట్టి చాలా చాలా కాలమైంది. ఇది ఒక విధంగా ప్రభుత్వానికి తెలీదు. త్వరలో మొత్తం సాక్ష్యాలు దొరకగానే వెంటనే నిజాయితీ పరులైన కొందరు పార్లమెంటు సభ్యులకు, జర్నలిస్టులకు అందజేయడం జరుగుతుంది. ఆ తర్వాత మన భగవాన్ బాబా గారు చంద్రస్వామిలా జైలులో విశ్రమిస్తూ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు అని చెప్పాడు భార్గవ్. ఇదంతా నిజమని నేనెందుకు నమ్మాలి అని అడిగాడు వంశీ. ఆల్ రైట్, పద రూమ్కి తిరిగి వెళ్దాం అని చెప్పాడు భార్గవ్. మౌనంగా ఇద్దరూ తిరిగి రూమ్కి వచ్చారు. భార్గవ్ ఓ డిస్నీలోని సీక్రెట్ ప్లేస్లోంచి కొన్ని ఫోటోలు వంశీకి పంపించాడు. వాటిని చూడగానే వంశీ గొంతు ఎండిపోయింది. కళ్ళు తిరగడం మొదలైంది. ఈలోగా భార్గవ్ కంఠం వినిపించింది. వెళ్ళిపోండి వంశీ, రేపే వెళ్ళిపోండి. త్వరలో ఈ ఆశ్రమంలో చాలా దారుణాలు జరగబోతున్నాయి. కొందరు అమాయకులు కూడా బలైపోవచ్చు. అందుకే వార్న్ చేస్తున్నాను. Please go away. నువ్వు అనుకునేట్లుగా ఈ ఆశ్రమం ఆధ్యాత్మిక కేంద్రం కాదు, సర్వ నికృష్టాలకు మూల కేంద్రం అని చెప్పాడు. తర్వాత ఇంకోవైపు చీఫ్ మినిస్టర్స్ ఛాంబర్. మొత్తం 8 మంది ఉన్నారు. విద్యాశాఖ మంత్రి, principal secretary of educational, chief secretary, director general of police, intelligence director general, vigilance commissioner, home minister. ముఖ్యమంత్రి ముఖం కోపంతో జేవురించుంది. ఛాంబర్ అంతా నిశ్శబ్దంగా ఉంది. శ్మశాన నిశ్శబ్దం. ఎవరికి వాళ్ళు ఆలోచిస్తున్నారు గంభీరంగా. అయితే ఇప్పుడు ఏం చేయాలి మనం? హోమ్ మినిస్టర్ నిశ్శబ్దాన్ని బ్రద్దలు కొట్టాడు. వెంటనే వెళ్ళి అంతా ఏట్లో దూకి చావాలి అన్నారు ఒకళ్ళు. అంతా ఆశ్చర్యంతో నోర్లు తెరిచారు. సీఎం అంత కోపంగా బ్యాలెన్స్ తప్పి మాట్లాడడం చూడడం అదే మొదలు అందరికీ. సార్ అన్నాడు విద్యాశాఖ మంత్రి అనునయంగా. ఏమిటయ్యా సారు, ఏం చేద్దామనుకుంటున్నారయ్యా నన్ను? మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. చిచి, మొన్నటికి మొన్న ఇంటెలిజెన్స్ లీకేజ్, ఇంటర్ పరీక్షల లీకేజీ పరీక్షలన్నీ రద్దు చేసి తిరిగి పరీక్షలు జరిపించేసరికి తలప్రాణం తోకొచ్చింది. ఇప్పుడు ఇదొకటా? ఈ విషయం బయటకు పొక్కిందంటే తల్లిదండ్రులు అంతా కలిసి మనందరినీ సున్నంలోకి బొక్కలు లేకుండా బాత్తారు అని అన్నాడు సీఎం. అది కాదు సార్, పోలీస్ డైరెక్టర్ జనరల్ ఏదో చెప్పబోయాడు. ఏది కాదయ్యా, మీరంతా ఏం చేస్తున్నారయ్యా? ఏసీ కార్లు, ఏసీ బంగ్లాలు, వేలకు వేలు జీతాలు, లక్షలకు లక్షల లంచాలు తీసుకోవడం కాదయ్యా, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. మీకేం పోయే, మహా అయితే సస్పెన్షన్ ఆర్డర్ తీసుకుని ఓ 2 నెలల సరదాగా పెళ్ళాం పిల్లలతో హ్యాపీగా ట్రిప్ వేసి ఓ సూట్ కేసు చదివించుకుని డ్యూటీలో జాయిన్ అయిపోతారు. లేకపోతే ఈ డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి డిప్యుటేషన్ మీద పోతారు. మీ సొమ్మేం పోతుంది? మా సంగతి ఆలోచించండి అయ్యా. ప్రజలు ఇంకోసారి మాకు ఓట్లు వేస్తారంటయ్యా. ఎంత రిగ్గింగ్ చేసి గెలిచినా ఇంకోసారి ఏం ముఖం పెట్టుకుని ప్రజల ముందుకు వెళ్ళమంటారయ్యా అన్నాడు సీఎం. ఎవ్వరూ ఏమీ సమాధానం ఇవ్వలేదు. మాట్లాడరేమయ్యా, చెవుల్లో దూది పెట్టుకుని వచ్చారా? నేను చెప్తుంది వినిపిస్తుందా లేదా అన్నాడు సీఎం. వినిపిస్తుంది సార్ అని అంతా ఏకకాలంలో చెప్పారు. ఏం వినిపిస్తుందయ్యా మీకు? నాకు మాత్రం అసెంబ్లీలో ప్రతిపక్షం తిట్టబోయే బండబూతులు వినిపిస్తున్నాయి అన్నాడు. విజిలెన్స్ కమిషనర్ కాస్త ధైర్యం తెచ్చుకున్నాడు.
ప్రతిపక్షం అధికారంలో ఉన్నప్పుడు కూడా పేపర్ లీకేజీలు జరిగాయి సార్ అని చెప్పాడు. భేష్, బాగుంది. అసెంబ్లీలో నేను ఏం మాట్లాడాలో ముందుగా నువ్వు చెబుతున్నావన్నమాట. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పేపర్లు లీక్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాక లీక్ కాకపోతే ఏం బాగుంటుంది, అందుకే మేము లీక్ చేశాము అని ప్రజలకు చెప్పమంటావా అన్నాడు సీఎం. గొంతులో గుండ్రాయి పడ్డట్లుగా ముఖం పెట్టాడు అతను. ఇంత చచ్చు దద్దమ్మలు అయిపోయారేమయ్యా మీరంతా, అసలు ఈ దరిద్రం అంతా ఎలా జరిగింది, దీనికి కారణం ఎవరు అని అడిగాడు. చీఫ్ సెక్రటరీ గొంతు సవరించుకున్నాడు. సార్, దయచేసి కాస్త ప్రశాంతంగా చెప్పేది వింటారా అన్నాడు. బీపీ తెచ్చుకోవడం నాకేమన్నా సరదానా? సరే చెప్పండి అన్నాడు. సార్, ఇంతవరకు రకరకాల పరీక్షలు పేపర్లు లీక్ కావడం వల్ల వాయిదా కావడమో రద్దు కావడమో జరిగాయి. కానీ ఇప్పుడు జరిగింది అలాంటి విషయం కాదు. ఎవరికన్నా చెప్పినా మనకు పిచ్చి పట్టింది అంటారు. ప్రజలకు తెలిస్తే మీరు అన్నట్లు తిరగబడినా తిరగబడతారు అని అన్నాడు ఆయన. అదే కదయ్యా నా బాధ. పైన కేంద్రం, కింద అసమ్మతి, ప్రక్కన ప్రతిపక్షం, ఇంకోవైపు అనారోగ్యం. నాకు పిచ్చెక్కుతుంటే కొత్తగా ఇప్పుడు దీన్ని తీసుకొచ్చారేంటయ్యా అన్నాడు సీఎం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు క్షమించాలి, ఇది ఎవ్వరి నిర్లక్ష్యం కారణంగానో జరిగింది కాదు. అసలు ఈ విషయం తెలిస్తే ప్రపంచమే ఆశ్చర్యపోతుంది అని విద్యాశాఖ మంత్రి అన్నాడు. ఎందుకని? మనం వెధవల నుంచి చచ్చు దద్దమ్మలుగా ఎప్పుడు మారామనా అన్నాడు సీఎం. చీఫ్ మినిస్టర్ బీపీ తెచ్చుకుంటూ ఒంటికాలి మీద ఎగరడానికి కారణం ఉంది. ఉదయాన ఆయన పార్టీ మీటింగ్లో ఉండగా విద్యాశాఖ మంత్రి విషయం చెవిలో చెప్పేసరికి సీఎంకు గుండె ఆగినంత పనైంది. వెంటనే పార్టీ మీటింగ్ వదిలేసి సెక్రటేరియట్కు పరిగెత్తుకు వచ్చి చీఫ్ సెక్రటరీలను పిలిపించి విషయం కనుక్కుంటే అది వాస్తవమే అని తెలిసింది. దాంతో సీఎంకు ఒళ్ళంతా చెమటలు దిగజారాయి. ఈ ఒక్క కారణం చాలు తమ ప్రభుత్వం మట్టి కొట్టుకుపోవడానికి అనుకున్నాడు. పైపెచ్చు రేపో మాపో రిజల్ట్స్ వస్తుందని అంతా ఎదురు చూస్తున్న తరుణంలో ఇలా జరగడం అంటే, అది సాక్షాత్తు ఎంసెట్ ఎంట్రన్స్, ఓ మహాయుద్ధానికి సిద్ధమయ్యేటట్లు రాత్రింబవళ్ళు కళ్ళలో ఒత్తులు వేసుకుని చదివే విద్యార్థులు, ఒక్కటంటే ఒక్కమారు తమ జీవితాన్ని నిర్దేశిస్తున్నంతగా శ్రమించే విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు ఈ విషయం తెలిస్తే అని అన్నాడు. ఏ విషయం? రాష్ట్రంలో ఎంసెట్ రాసిన లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు 100కి 100 మార్కులతో ఉత్తీర్ణత సాధించడం. అదే జరిగితే ఇక ఏ ప్రాతిపదికన ర్యాంక్ నిర్ణయించాలి? ఎవరికి ఇంజనీరింగ్ సీట్ ఇవ్వాలి? అసలు 1,00,000 మందికి సీట్లు ఏ బేసిక్లో ఇవ్వాలి? ఎవరి ర్యాంక్ ఎంత? చీఫ్ మినిస్టర్ తల విదిలించాడు. నాకు పిచ్చెక్కుతుందయ్యా, అసలు ఇదంతా ఎలా జరిగింది అని అడిగాడు. మాకు అర్థం కావడం లేదు సార్ అన్నాడు చీఫ్. అర్థం కావట్లేదా? సీఎం బీపీ మళ్ళీ పెరగడం ప్రారంభించింది. అవును sir, principal secretary to education చెప్పడం ప్రారంభించాడు. సాధారణంగా పరీక్షలు రెండు రకాలుగా ఫెయిల్ అవుతాయి సార్. ఒకటి ముందుగా పేపర్లు లీక్ కావడం, దానివల్ల ముందే ప్రశ్నలు తెలుసుకుని ప్రిపేర్ అయిపోతారు.
రెండవది, పరీక్షా కేంద్రాలలో అవకతవకలు జరగడం. అంటే మాస్ కాపీయింగ్, ఇన్విజిలేటర్స్, తల్లిదండ్రులు, కోచింగ్ సంస్థల నిర్వాహకులు ముందే అందరినీ కొనేసి యథేచ్ఛగా కాపీలు అందించడం లాంటివి. ఈ విధంగా పేపర్స్ లీకేజీ ద్వారా కానీ, సెంటర్స్లో మాస్ కాపీయింగ్ వల్ల కానీ పరీక్షల్లో అవకతవకలు జరుగుతాయి అని చెప్పాడు. వెల్, మీరు చెప్పింది కరెక్టే. పరీక్ష పేపర్లు లీక్ అయ్యాయి అనుకుందాం, లేకపోతే సెంటర్స్లో మాస్ కాపీయింగ్ జరిగింది అనుకుందాం. అప్పటికీ అందరికీ 100కి 100% అలా వస్తుంది? That is highly impossible. పరీక్ష వ్రాసిన 1,00,000 మంది 100%తో పాస్ కావడం అంటే ఎంసెట్ అనే సిస్టమే కొలాప్స్ అయిపోయినట్లు ఇంటెలిజెన్స్ డైరెక్టర్ జనరల్ అన్నాడు సాలోచనగా. అంతా మళ్ళీ దీర్ఘాలోచనలో పడ్డారు. ఐడియా! సీఎం ఆర్క్ మెడిసిన్లా అరిచాడు. తన వయస్సు కూడా మర్చిపోయి. అందరూ సీఎం వైపు చూశారు. అర్థమైపోయింది, ఇది ఎలా జరిగి ఉంటుందో నాకు అర్థమైపోయింది, సీఎం ఉత్సాహంగా అన్నాడు. ఎలా సార్? అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యంగా అడిగారు. తాము తలలు బ్రద్దలు కొట్టుకుంటున్న విషయం అంత త్వరగా అంత తేలిగ్గా సీఎం తేల్చేసేసరికి. కంప్యూటర్ మిస్టేక్ వల్ల ఇదంతా జరిగి ఉంటుంది. లేకపోతే ఎందుకు జరుగుతుంది? పరీక్ష వ్రాసిన 1,00,000 మంది 100కి 100 మార్కులతో ఎలా పాస్ అవుతారు? వెంటనే కంప్యూటర్ను మార్చి పేపర్స్ను మార్కింగ్ చేయించండి అని చెప్పాడు. వింటున్న వాళ్ళందరూ ఒక్కసారిగా నీరసంగా నిట్టూర్చారు. ఈయనగారు ఇంత బిల్డప్ ఇచ్చి కనుక్కున్న విషయం ఇదా, కొండను తవ్వి ఉడతను పట్టినట్లు అని అనుకున్నారు. ఇప్పటికి 40 కంప్యూటర్స్లో వెరిఫై చేయించాం సార్. అదే పరిస్థితి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కంప్యూటర్ మిస్టేక్ కాదు. ఎక్స్పర్ట్స్ దాన్ని నిర్ధారించారు అని చెప్పారు. సీఎం ముఖం వాడిపోయింది. అసలు ఇది ఎలా సాధ్యం? పేపర్లు లీక్ కాలేదు, సెంటర్స్లో మాస్ కాపీయింగ్ లాంటి అవకతవకలకు జరగలేదు, కంప్యూటర్ మిస్టేకు కాదు. ఎగ్జామ్ రాసిన 1,00,000 మంది 100%తో పాస్ అయిపోయారు. My God, నాకు పిచ్చెక్కుతుంది. ఇది ఎలా జరుగుతుంది? ఎవరు చేస్తున్నట్లు? సీఎం తనలో తానే గొనుక్కుంటున్నట్లుగా పెద్దగా అన్నాడు. ఎవరైనా రిమోట్ లాంటి పరికరంతో కంప్యూటర్స్ను తప్పుదోవ పట్టిస్తున్నారేమో అని డైరెక్టర్ జనరల్ అన్నాడు. ఎవడో మేధావి సైన్స్ని అడ్డం పెట్టుకుని మనకు పిచ్చెక్కిస్తున్నాడు అన్నాడు. ఈలోగా ఫోన్ రోగింది. రిసీవర్ ఎత్తి వింటున్న సీఎం ముఖంలో రంగులు మారసాగాయి. కంగారుగా ఫోన్ పెట్టేశాడు. మొదలైపోయిందయ్యా. ఆ కడప సిద్ధాంతి చెప్పినట్లు నాకు బ్యాడ్ పీరియడ్ మొదలైపోయింది. ఇక్కడ మనం ఈ విషయం అర్థం కాక బుర్రలు బద్దలు కొట్టుకుంటుంటే అవతల వెంకటకృష్ణగాడు ఎమ్మెల్యేలను దూవుతున్నాడట. కెప్టెన్ హోటల్లో క్యాంప్ పెట్టే ఏర్పాట్లలో ఉన్నాడంట. త్వరలో ఎమ్మెల్యేలను వెంటేసుకుని గవర్నర్ దగ్గరకు వెళ్తాడంట. నాకు పిచ్చెక్కుతుంది. మీరేంటయ్యా వెధవ ముఖాలు వేసుకుని చూస్తారు? ఈ విషయం ఏమాత్రం పేపర్ వాళ్ళకు తెలిసినా మనం క్లోజు, ప్రళయం వచ్చేస్తుంది.
ఒకవైపు ఈ టెన్షన్, ఇంకోవైపు ఆ వెంకటకృష్ణ గారి టెన్షన్. మీరేం చేస్తారో నాకు తెలియదు. ఎవరిని మోస్తారో, ఎవరిని లోపలేస్తారో, ఏ రెసిడెన్షియల్ కాలేజీల భరతం పడతారో నాకు అనవసరం. 4 అంటే 4 రోజుల్లో మొత్తం తేల్చాలి. మొత్తం మిస్టరీ తేలిపోవాలి. ప్రజలకు ఇదంతా అర్థమైపోయి మన తోలు వలవక ముందే మనం బయటపడాలి. మీకు అర్థమవుతుందో లేదో కానీ నాకు పిచ్చెక్కడం స్టార్ట్ అయింది, సీఎం నిర్విరామంగా చెబుతూనే ఉన్నాడు. ఇంకోవైపు కళ్ళు తెరుచుకుని ఆకాశంలోకి చూస్తున్నాడు అతను. వెన్నెల వెలుగులో నక్షత్రాలు మెరుస్తున్నాయి. చల్లటి గాలికి కొబ్బరి ఆకులు సవ్వడి చేస్తూ కదులుతున్నాయి. వాతావరణం ఆహ్లాదంగా ఉంది. ప్రపంచమంతా గాఢ నిద్రలో ఉంది. అతని మనస్సు మాత్రం ఎగసిపడుతున్న సంద్రంలా ఉంది. ఆశ్రమం నుంచి తిరిగి వచ్చేసి వారం రోజులు దాటుతుంది. కళ్ల ముందు భార్గవ్ చూపించిన ఫోటోలే మెదులుతున్నాయి. నగ్నంగా చుట్టూ నలుగురు అమ్మాయిలతో భగవాన్ బాబా, మందు కొడుతూ భగవాన్ బాబా, ఫుల్ సూట్లో ఎవరో విదేశీయులతో మాట్లాడుతూ భగవాన్ బాబా. అతని విరక్తి పరాకాష్ఠను అందుకుంది. ఏమిటి జీవితం? ఎందుకింత దిగజారిపోతున్నారు? లక్షల మంది భక్తులు సాక్షాత్తు దైవస్వరూపుడిగా కొలిచే భగవాన్ బాబాని కృష్ణ స్వరూపం అదన్నమాట. ప్రశాంతతను వెతుక్కుంటూ వెళ్తే జరిగింది అది. ఫ్యాక్టరీ ప్రక్కనే ఫ్యాక్టరీ పెట్టినట్లు లాభాల కోసం ఆశ్రమం పక్కనే యాషికో పోటీ ఆశ్రమం కట్టే ఏర్పాట్లలో ఉన్నారు. ఈ ప్రజలు ఎంత మూర్ఖులు! ఇంత తేలిగ్గా ఈ దొంగ బాబాలను, పునర్జన్మ డ్రామాలను నమ్మి పూనకాలు తెచ్చుకుంటున్నారో కదా. దేవుడనేవాడు ఉంటే తన పేరిట జరుగుతున్న ఈ ఘోరాలన్నింటినీ చూస్తూ ఏం చేస్తున్నట్లు? నిద్రపోతున్నాడా? అసలు దేవుడనేవాడు ఉన్నాడా? లేక తనలాంటి మూర్ఖుల భ్రమ? వంశీ ఉలిక్కిపడ్డాడు. తప్పుదోవ పడుతున్న తన ఆలోచన సరళికి సిగ్గుపడ్డాడు. ప్రపంచంలో దుర్మార్గం, వంచన ఉండొచ్చుగాక. భగవంతుని ఉనికి మీదే అపనమ్మకం కలగడం కంటే మూర్ఖత్వం ఏముంది? నాస్తికుడు కావడం తేలిక గాని ఆస్తికుడు కావడమే కష్టం, క్లిష్టతరం కూడా. ఆ దేవదేవుడి ఉనికి మీదే సందేహమా? వీచే గాలి, కదిలే మేఘం, ఇంద్రధనస్సు, జలపాతం, లోయలు, కొండలు, వెన్నెల, నక్షత్రాలు, సముద్రం ఒక్కటేమిటి, సమస్త ప్రకృతి వినమ్రంగా చెప్పడం లేదా ఆ దేవదేవుడి గురించి? చూసే నేత్రం ఉంటే, వినగలిగే అంతఃచక్షువులు ఉంటే వినిపించదా ఆ దేవదేవుడి నాదం, వేదం? ప్రణవంలోంచి పుట్టే ప్రళయం, ప్రళయం తర్వాత పుట్టే ఈ సృష్టి? ఓ నాస్తికుడా, ఈ ప్రపంచంలో నీ అంత మూర్ఖుడు ఎవరూ లేరోయ్. కళ్ళుండి చూడలేని గ్రుడ్డివాడివి, ఆ భగవంతుని ఉనికిని చూడలేని అమాయకుడివి. అతీత శక్తుల గురించిన అన్వేషణ తన జీవిత ధ్యేయం కావచ్చు. ఇంతవరకు ఆ విషయంలో తను విఫలమవుతూ ఉండొచ్చు. ఎదురైన ప్రతి సంఘటన అతీత శక్తుల స్పర్శ ఉన్నట్లుగా అనిపించినా చివరకు మాత్రం దాని వెనక నికృష్టమైన మానవ నైజం, నీచమైన స్వార్థం ఎదురయ్యాయి. ఈ జీవితంలో ఏనాటికైనా తాను అతీత శక్తుల గురించి తెలుసుకోగలుగుతాడా?
తాను వెంటబడే కొలది అన్నీ ఇటువంటి సంఘటనలే ఎదురవుతూ మనశ్శాంతిని దూరం చేస్తున్నాయి, ప్రశాంతత భగ్నం చేస్తున్నాయి. వంశీ పరుపు మీద నుంచి లేచి కూర్చుని ప్రక్కనే పెరాపెట్ వాలుకున్న స్విచ్ నొక్కాడు. డాబా మీద ఏర్పాటు చేసిన లైటు దేదీప్యమానంగా వెలిగింది. తల పక్కనే పెట్టుకున్న ఆ పుస్తకాన్ని భక్తి శ్రద్ధలతో కళ్ళకద్దుకుని చదవడం ప్రారంభించాడు. క్షణం గడిచేసరికి పుస్తకంలో లీనమైపోయాడు. ఇప్పటికి చాలాసార్లు చదివాడు, కానీ తిరిగి చదివే ప్రతిసారి క్రొత్తదిగానే అనిపిస్తుంది. చదువుతుంటే దాహంతో తపిస్తున్న వ్యక్తికి అమృతం తాగినట్లు, దుఃఖంతో పరితపిస్తున్న జీవితం చైతన్యవంతమైనట్లు, అంధకారంలో అలమటించే వ్యక్తికి జ్ఞానకిరణం కనిపించినట్లు ఆ పుస్తకం వంశీని సేద తీర్చింది. ఆ పుస్తకం పేరు ఒక యోగి ఆత్మకథ. బాల్యం నుంచి హిమాలయాలకు పారిపోవాలని ప్రయత్నించే ఓ కుర్రవాడు మహాయోగిగా మారడం, పరమహంస యోగానందుడనే ఆ యోగ పుంగవుని జీవిత ఘట్టాలు, గురుదేవుల స్మృతులు, క్రియాయోగం, వివిధ శక్తులను సంపాదించిన సాధువుల పరిచయ భాగ్యం, ప్రపంచమంతా తిరగడం, భగవంతుని అలౌకిక ఘటనలు, జీవితాలను ఆవరించుకుని ఉండే మాయా తాలూకు మర్మం ఒక్కటేమిటి పవిత్రమైన నిత్యాపారాయణ గ్రంథం. వంశీ గాఢంగా చదవడంలో ప్రకృతిని సైతం మర్చిపోయి లీనమైపోయాడు. అతనికి ఆ క్షణం తెలియదు ఏ అతీత శక్తుల కోసం పరుగు తీశాడో, ఏ ఆత్మ పరమాత్మల గురించి తెలుసుకునేందుకు పరితపించాడో ఆ అతీత శక్తులు అతి త్వరలో సాక్షాత్కరించబోతున్నాయని, వాటిని త్వరలో కలుసుకోబోతున్నట్లు అతనికి ఆ క్షణం తెలియదు. ఓకే, 9వ భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఇక్కడ ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకం గురించి రచయిత ఏదో రాశాడు. 14 భారతీయ భాషలలో వెలువడిన ఒక యోగి ఆత్మకథ లేక ఆటోబయోగ్రఫీ యోగి జైకో పబ్లిషింగ్ హౌస్ వారి ప్రచురణ. ప్రతి ఒక్కరూ పారాయణం చేయదగ్గ పవిత్ర గ్రంథం. జీవితాన్ని మార్చేసి జీవితాంతం ఆ తర్వాత కూడా ప్రభావం చూపేంత శక్తివంతమైన గ్రంథం ఈ ఒక యోగి ఆత్మకథ అని రచయిత ఇక్కడ రాశారు. ఓకే, 10వ భాగంతో మళ్ళీ కలుద్దాం. Please like the video. Thank you.